ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వేస్గా ఇండియన్ రైల్వేస్కి మంచి పేరుంది. అమెరికా, చైనా, రష్యా తర్వాత భారత్దే అతిపెద్ద రైల్వేస్ నెట్వర్క్. అయితే ముందున్న మూడు రైల్వేస్లో లేని ఒక గుణం భారత రైల్వేస్ని పట్టి పీడిస్తుంది. అలాగని అది రైల్వే శాఖ వల్ల జరుగుతున్న తప్పిదం మాత్రం కాదు, కొంతమంది ప్రయాణికుల వల్ల జరుగుతున్న దారుణం. కనీస బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్న వైనం. వీళ్ళు చేస్తున్న తప్పులను కడిగేయడానికి భారత రైల్వే సంవత్సరానికి 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందంటే నమ్ముతారా? ఇంతకీ ఏం జరుగుతుంది? దేనికోసం అంత ఖర్చు చేస్తున్నారు? చూద్దాం రండి.
వీళ్ళు చేస్తున్న పని చూస్తూ ఉంటే ఎవరికైనా కడుపు దేవేస్తున్నట్లు ఉంటుందనడంలో డౌట్ లేదు. కానీ వీళ్లకు మాత్రం ఇదేమీ పట్టదు. నోటి నిండా క్యాన్సర్ రసాన్ని పోగు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయడం వీళ్లకు అలవాటు. అది రోడ్డైనా, బస్ అయినా, బిల్డింగ్ అయినా, రైలైనా, చివరికి విమానమైనా వీళ్లకు ఫరక్ పడదు. మాట్లాడితే నోరు గబ్బు, ఉమ్మేస్తే ప్రదేశాలు గబ్బు. అయితే ఈ పని అన్ని దేశాల్లో వాళ్ళు చేస్తారా అంటే కాదు. కొన్ని దేశాల్లో ఇలాంటివి నమిలే వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు అలా చేయరు. బాధ్యత లేని కొందరు భారతీయులకు మాత్రమే ఉన్న గలీజ్ గుణం ఇది. సాంస్కృతి సాంప్రదాయాల్లో అంతర్జాతీయంగా ఎంతో గౌరవం పొందుతున్న భారతదేశానికి గుట్కా రాయుళ్ళు ఈ మరకలు వేస్తూ ఉన్నారు. అసలు విషయంలోకి వెళ్తే భారతీయ రైల్వేస్ ఈ గుట్కా మరకలను శుభ్రం చేయడానికి ప్రతి సంవత్సరం సుమారు 1200 కోట్లు ఖర్చు చేస్తుంది. ఇంత మొత్తాన్ని కేవలం ట్రైన్లు, ప్లాట్ఫామ్లు, స్టేషన్ ప్రాంగణంలోని మరకలను తొలగించడానికి మాత్రమే ఖర్చు చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఈ మరకలు ఎంత మొండిగా ఉన్నాయో. అయితే వీటిని క్లీన్ చేయడానికి మిషన్లతో కాకపోవడం వల్ల మాన్యువల్ క్లీనింగ్ అవసరం అవుతుంది. వీటిని క్లీన్ చేయడానికి కావలసిన వస్తువులు, నీళ్లు, కార్మికుల ఖర్చు అంతా కలిపితే ఇంత మొత్తం వస్తుంది. నిజానికి ఇలాంటి మురికి క్లీన్ చేయడానికి చేసే ఖర్చును ప్రయాణికులకు మరిన్ని సౌకర్యాలు, రైల్లో మరింత మంచి సీట్లు ఏర్పాటు చేయడానికి కూడా ఖర్చు చేయొచ్చు. కానీ కొందరు ప్రయాణికులు gutka, Pan Masala వంటి టబాకో ఉత్పత్తులు వాడుతూ పబ్లిక్ ప్లేసుల్లో ఉమ్మేయడం వల్ల కోట్ల మంది ప్రయాణికులు ఈ దుర్గంధాన్ని, అపరిశుభ్రతను భరించాల్సి వస్తుంది. ఈ గుట్కా ఉమ్మి పేరుకుపోయి దానివల్ల రోగాలు వ్యాప్తి చెందడం, అనారోగ్య సమస్యలు పెరగడం, ముఖ్యంగా వర్షాకాలంలో ఈ పరిస్థితి మరింత ఎక్కువ కావడం కనిపిస్తుంది. ఇక భారత ప్రభుత్వం Swachh Bharat అభియాన్ అనే కార్యక్రమం చేపట్టినప్పటికీ వీళ్ళ ప్రవర్తనలో మార్పు లేకపోవడం వల్ల పరిస్థితుల్లో మార్పు రావట్లేదు. దీనికి కారణం ప్రయాణికుల్లో అవగాహన లేకపోవడం మాత్రమే కాదు, ఖచ్చితంగా కొందరిలో ఉన్న బాధ్యతారహితం కూడా అన్నది నిజం. నిజానికి గుట్కా వాడటం వ్యక్తిగతమైన చాయిస్ అయినప్పటికీ పబ్లిక్ ప్రాపర్టీపై ఇలా ఉమ్మేయడం అనేది కనీస సివిక్ సెన్స్ లేకపోవడమే అనాలి. అలాగే సోషల్ కస్టమ్స్ ఒక కారణమైతే గవర్నమెంట్కు ట్యాక్సులు రావడం కోసం టబాకో ఉత్పత్తులపై పూర్తి నిషేధం లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉంది. విదేశాలకు వెళ్తే వీళ్ళు ఇలాగే చేస్తారా అంటే చెయ్యరు. దీన్ని బట్టి ఇలాంటి వారు స్వదేశానికి చేటు చేస్తూ సామాజిక బాధ్యతలను మర్చిపోతున్నారని అనాలి. అయితే భారతీయ రైల్వే శాఖ ఈ పరిస్థితిని సవరించడానికి చర్యలు తీసుకుంటుంది. రైల్వే ప్రాంగణంలో ఇలా ఉమ్మేసినా, మురిగ్గా మార్చినా 500 రూపాయలు ఫైన్ విధిస్తున్నారు. ఇలా 3.3 లక్షల మంది నుంచి ఇటీవల 2 ఆర్థిక సంవత్సరాల్లో 5.13 కోట్ల రూపాయలు జరిమానా రూపంలో వసూలు చేశారు అధికారులు. అలాగే అవగాహన కార్యక్రమంలో భాగంగా ప్రయాణికులకు శుభ్రత పట్ల బాధ్యత తెలియజేయడానికి క్యాంపెయిన్లు నడుపుతూ ఉన్నారు. మరోవైపు బయోడిగ్రేడబుల్ పిట్టూన్ పౌచ్లు అందుబాటులోకి తెచ్చారు. పాకెట్ సైజులో రీయూజబుల్ పౌచ్లను 5 నుండి 10 రూపాయలకే అందిస్తూ ఉన్నారు. ఇవి వాడిన తర్వాత మట్టిలో విసిరితే మొక్కలు పెరిగేలా సీడ్స్తో తయారు చేస్తూ ఉన్నారు. వెస్టర్న్, నార్థన్, సెంట్రల్ రైల్వే జోన్లలో ఈజీ స్పిట్ స్టార్టప్తో కాంట్రాక్టులు కూడా కొనసాగుతున్నాయి. అలాగే యాంటీ లిటరింగ్ స్క్వాడ్లు, క్లీన్నెస్ డ్రైవ్లు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలాంటి చర్యల వల్ల మెరుగైన ఫలితాలు కూడా వస్తాయని, ఈ చర్యలు జరిమానాను తగ్గిస్తాయని, అవగాహన క్యాంపెయిన్ల వల్ల ఇలాంటి వారి ప్రవర్తనలో మార్పు వస్తుందని అధికారులు ఆశిస్తున్నారు. అయితే స్పిట్టున్ పౌచులు వంటి ఆల్టర్నేట్ మార్గాల ద్వారానే కాకుండా గుట్కా కంపెనీలపై ట్యాక్సులు భారీగా విధించడం వల్ల వీటి వాడకం మరింత తగ్గించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా ఉమ్మి శుభ్రానికి అయ్యే వృధా ఖర్చును కూడా తొలగించవచ్చని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా గుట్కా, పాన్ మసాలాకు అలవాటు పడిన వాళ్ళు పబ్లిక్ సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని కాస్త బాధ్యతతో ఉండడం వల్ల సమాజానికి, దేశానికి కూడా మేలు జరుగుతుందని గుర్తుంచుకోవాల్సి ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.